C.I.T.U. ఆధ్వర్యంలో కావలిలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. C.I.T.U. నేతలు రెహనా బేగం, పసుపులేటి పెంచలయ్య ఆధ్వర్యంలో Kavali ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ సమీపాన జెండాను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం C.I.T.U. నేతలు రెహనా బేగం, పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ కార్మిక సమస్యలు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్మికులకు పనిభారం తగ్గించాలని ఈ సందర్భంగా C.I.T.U. నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ప్రపంచ కార్మిక దీక్షా దినోత్సవం వాడవాడల కార్మిక వర్గం, శ్రామిక వర్గం జరుపుకుంటా ఉంది. దీని ఒక ముఖ్య ఉద్దేశం 1886వ సంవత్సరంలో అమెరికాలో కార్మిక వర్గం 8 గంటల పనిదినం కొరకు పోరాడి అక్కడ అసువులు బాసినటువంటి కార్మిక వర్గం నుంచి వచ్చినటువంటి ఈ జెండా, ఎర్ర జెండా ఈ నేటికి కూడా పోరాడుతూ ఉంది. దేశమంతా కార్మిక వర్గం హక్కుల కొరకు, 8 గంటల పనిదినం కొరకు, వేతనాల పెంపు కొరకు, కార్మిక చట్టాలు కాపాడుకునేందుకు కార్మిక వర్గం మన C.I.T.U. ఆధ్వర్యంలో దేశమంతా కూడా పోరాడుతూ ఉంది. ఈ ఒక స్ఫూర్తిని తీసుకొని రాబోయే రోజుల్లో కూడా కార్మికులు, శ్రామిక ప్రజలందరూ కూడా C.I.T.U. కార్మిక వర్గం తరఫున C.I.T.U. జెండా పట్టుకొని అలుపెరగని పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో ఉన్నాయి. కాబట్టి పోరాడి సాధించుకోవాలని చెప్పేసి ఈరోజు C.I.T.U.గా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు Kavali పట్టణంలో అనేక ప్రాంతాల్లో C.I.T.U. జెండాలని కార్మికులు ఆవిష్కరించడం జరిగింది, ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కార్మిక వర్గం ఈరోజు ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలని, కార్మిక హక్కులు కాపాడాలని, కార్మికులకు వేతనాలు పెంచాలని, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి పని భారం తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ర్యాలీలు, ఈ నిరసన, ఈ ర్యాలీలు, ఈ జెండా ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కార్మికులు, శ్రామిక వర్గం అందరూ కూడా వారి సమస్యల కొరకు పోరాటాలు కొనసాగించాలని C.I.T.U.గా పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవం అంటే కార్మికులు పనిచేసే సందర్భంలో వచ్చే ఇబ్బందులన్నీ కూడాను వాళ్ళు వ్యతిరేకిస్తూ మాకు పని గంటలు 24 గంటల్లో 8 గంటలు పనికి, 8 గంటలు విశ్రాంతికి, 8 గంటలు కుటుంబానికి కావాలి అని చెప్పి పోరాడిన దినోత్సవం అది. అప్పుడు ఉన్నటువంటి రాజులు, పెట్టుబడిదారులందరూ కూడాను పోరాటం చేస్తున్నటువంటి వాళ్లను కాల్చి చంపడం జరిగింది. ఆ విధంగా 8 గంటల హక్కుని సాధించుకున్నారు. సాధించుకున్న హక్కుల్ని కేంద్ర ప్రభుత్వం మోడీ వచ్చిన తర్వాత మన దేశంలో కూడాను కరోనా లాక్డౌన్ కాలంలో ఉన్నటువంటి చట్టాలన్నీ సవరించి ప్రైవేటు సంస్థలకు అనుకూలంగా, కార్మికులకు వ్యతిరేకంగా 4 చట్టాలుగా మార్చడం జరిగింది. ఆ 4 చట్టాల్లో పని భారం ఎంత పెంచినా పని చేయాలి, అట్లాగే కనీస వేతనం ఇవ్వకపోయినా పని చేయాలి, 12 గంటలు 14 గంటలు పని చేయాలి అనేటటువంటి చట్టాలని, దుర్మార్గమైన చట్టాలను తేవడం జరిగింది. ఈ రోజు కూడాను పోరాట స్ఫూర్తితోనే కార్మికులు, ఉద్యోగులు, అట్లాగే రైతులు, పనికి ఆహార పథకానికి పోయేటటువంటి కార్మికులు అందరూ కూడా పోరాటం చేస్తున్నారు. కార్మికుడు బతకాలంటే తిండి ఉండాలి. తిండికి సరిపడా జీతం ఇవ్వకుండా పని చేయమంటే అది చట్ట విరుద్ధము. కాబట్టి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా మేము డిమాండ్ చేసేది, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న స్కీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలి. అట్లాగే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో తీసుకున్న ఉద్యోగులందరినీ కూడాను ఆప్కాస్ లో తీసుకోవాలి, పర్మనెంట్ ఉద్యోగాలు జీతాలు ఇవ్వాలి. అట్లాగే ఉపాధి హామీ పథకానికి రోజుకు 600 కూలీ ఇచ్చి 200 రోజు పని కల్పించాలి. భవన కార్మికులకు గుర్తింపు కార్డు ఇచ్చారు, కానీ కుటుంబంలో పెళ్లి అయినా, కాన్పైనా, ప్రమాదం జరిగినా, దేనికైనా సరే ఈ రోజు వరకు వాళ్లకు ఎలాంటి డబ్బులు కూడా ఇవ్వడం లేదు. కాబట్టి ఇవన్నీ కూడాను అమలు చేస్తేనే కార్మికుల సంక్షేమం అమలు చేసినట్టు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడాను కార్మికుల పక్షాన వాళ్ళ బాధలు ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళకు అనుకూలంగా ఆ సమావేశాలు జరిపి వాళ్ళకు కావలసినటువంటి ఆ సౌకర్యాలు, వసతులన్నీ కూడా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.